శ్రీకృష్ణ వందే జగద్గురు. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగిష్ల వారి పాదపద్మములకు నమస్కారం తెలియజేస్తూ, నా పేరు Swapna, నేను హైదరాబాద్. త్రైతవాణి ఛానల్లో మనకి ఇచ్చిన శ్రీకృష్ణాష్టమి సందర్భంగా ఇచ్చిన శ్లోకాల్లో నాకు సాంఖ్యయోగంలోని 12వ శ్లోకము ఆత్మతండ్రి అందించడం జరిగింది. 12వ శ్లోకం తీసుకున్నట్టయితే, నత్వేవాహం జాతు నాసం నత్వం నేమే జనాధిపాః నచైవ న భవిష్యామః సర్వే వయమతః పరం. ఇది జీవాత్మకు సంబంధించిన శ్లోకము భావము. ఇక్కడ శ్రీకృష్ణ భగవాన్ని అర్జునుడు సందేశం అడిగినప్పుడు జీవాత్మ గురించి చెప్పడం జరిగింది శ్లోకంలో. నేను లేకుండా అనుట ఎప్పటికీ లేదు, నీవు ఎప్పటికీ ఉందువు, ఈ భూమికి పాలించు రాజులు కూడా ఎప్పటికీ ఉందురు, ఇక ముందు కూడా మనమందరము లేకుండా పోవటం అనే లేదు అనేసి భావము అన్నమాట. అంటే మరి లేకుండా పోవటం అంటే మరి మనం మరణించినప్పుడు అందరం నశిస్తున్నాం కదా అని అర్జునికి సందేహం కలగడం, మనందరికి కూడా ఈ సందేశం కలుగుతుంది. మరి నేను లేకుండా పోవటం అనడం అంటే కృష్ణ భగవానుడు నేను లేకుండా పోవడం అనడం జరిగింది. అంటే కృష్ణ భగవానుడు మరి దేవుడు కూడా లేకుండా పోతాడా? మరి జీవుడు మరణించినప్పుడు మరి లేకుండా పోతున్నాడు కదా, మరి లేకుండా పోవడం లేదు అని ఎలా సంభవము అంటే, భగవంతుడు కూడా శరీరం దాల్చి వచ్చినప్పుడు అక్కడ శరీరం నశిస్తుంది, కానీ అక్కడ భగవంతుడు కూడా జీవాత్మలాగా అక్కడ మార్పు చెందుతాడు అంతే తప్ప శరీరమే నశిస్తుంది, కానీ అక్కడ జీవాత్మలు మాత్రం ఉంటారని మనం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా మరి ఇక్కడ సమస్త జీవరాశులు కూడా నశించిపోతారు. మరి జీవాత్మ మరి లేకుండా ఎప్పుడు పోతాడంటే జీవాత్మ శరీరం మారుస్తుంది. జీవాత్మ మారినా కూడా మరి అక్కడ ఎప్పుడు తన కర్మ అయితే సంపూర్ణంగా కాల్చుకుంటాడో అప్పుడు మాత్రమే అక్కడ జీవాత్మ పరమాత్మలోకి కలిసిపోయి లేకుండా పోవడం జరుగుతుంది. కాబట్టి జీవాత్మ అక్కడ అజ్ఞానులకి అర్జునికి అర్థమయ్యే విధంగా అక్కడ జీవాత్మ నశించిపోదు అంటే క్షేరుడు. జీవాత్మ ఎప్పుడు నశిస్తాడంటే కర్మ పూర్తిగా కాల్చిపోయినప్పుడే అక్కడ నశించడం జరుగుతుంది. కాబట్టి అక్కడ క్షేరుడు అని చెప్పడం జరిగింది. అంటే పూర్తిగా మనం ఈ శ్లోకంలో అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే శరీరాలు మారుతారు కానీ జీవాత్మ మాత్రము నశించి పోడు. ఎప్పుడైతే మోక్షం చెందుతాడో, భగవంతునికి ఐక్యమవుతాడో అప్పుడు మాత్రమే నాశనం అవుతుంది అని అర్థం చేసుకోవాలి. శ్రీకృష్ణ వందే జగద్గురు. అందరికీ నమస్కారం.